Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఒక టైటిల్ పెట్టుకున్నాను నేను అనాలిసిస్కి, చంద్రబాబు నాయుడుతో పెట్టుకున్న ప్రతిసారి వైఎస్ఆర్సీపీకి మిగిలింది బూడిదే అని చెప్పేసి టైటిల్ పెట్టున్నాను. ఈ టైటిల్ చూసే వాళ్ళకి చాలా హార్ష్గా అనిపిస్తుంది, కానీ ఇది ప్రాక్టికల్గా మనం కొన్ని గతంలో జరిగిన కొన్ని పరిశీలన చూసినా ఇది నిజమే, ఇది నిజమని చరిత్ర కూడా ప్రూవ్ చేసింది. కొన్ని సంఘటనలు మనం ఇక్కడ చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. చాలా చెప్పుకుంటే అది కొండవీటి చాంతాడంత అవుతుంది. కొన్ని విషయాలు మాత్రమే నేను ఇక్కడ బ్రీఫ్ చేసే ప్రయత్నం చేస్తాను. గతంలో మనం చూస్తే సరే, జగన్మోహన్ రెడ్డి తన తండ్రి రెండోసారి అధికారంలోకి వచ్చిన సమయంలో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లోనే ఆయన ప్రత్యక్ష ఎన్నికల ద్వారా రాజకీయ రంగేట్రం చేశారు. అది కూడా కడప ఎంపీగా రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన ఫస్ట్ అటెంప్ట్లోనే గెలవడం జరిగింది. తన బాబాయి వివేకానంద రెడ్డి ఆ సీటుని త్యాగం చేస్తే జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి ఎంపీగా గెలవడం జరిగింది. సో గెలిచిన తర్వాత కొద్ది రోజులకే, వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ కేసులు పడ్డాయి. ఆ రోజు నిజానికి జగన్మోహన్ రెడ్డి చాలామంది ఏం చెప్తారు, ఒక ఎన్టీఆర్ తరహాలోనే కాంగ్రెస్ని ఎదిరించాడు, కాంగ్రెస్ని ఎదిరించిన మొనగాడు, తోపు తురుము అని చెప్పేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గురించి. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కాంగ్రెస్ని ఎదిరించింది ఎందుకు? జగన్మోహన్ రెడ్డి తన తండ్రి మరణం తర్వాత తాను ముఖ్యమంత్రి కావాలనుకున్నారు. ఆ సీట్ కోసం ఆయన ఆశించారు. బట్ ఆ రోజు ఈ అంశాన్ని మాత్రం డినై చేశారు సోనియా అండ్ టీం. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ఓదార్పు చేస్తానంటే వద్దన్నారని చెప్పి పోర్ట్రైట్ చేశారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలన్నారు కాబట్టి కొన్ని రోజులు ఆగమన్నారు, ఎక్స్పీరియన్స్ వచ్చిందాక. ఆ కారణంతో కాంగ్రెస్కి ఎదురు తిరుగుతున్నానని చెప్పేసి బయటకు వచ్చారు ఆయన. సో పేరుకేమో చంద్రబాబు నాయుడిని వెన్నుపోటు అంటారు, కానీ అన్ని సంవత్సరాలు వాళ్ళ తండ్రిని అంత స్థాయిలో ప్యాంపర్ చేసిన కాంగ్రెస్కి వెన్నుపోటు పొడిచి ఆ పార్టీ నుంచి అందరు నేతలను తీసుకొని బయటకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి. నిజానికి వెన్నుపోటు జగన్మోహన్ రెడ్డికే పర్ఫెక్ట్గా యాప్ట్ అవుతుంది. ఆ తర్వాత మనం చూస్తే, ఈ పరిణామాల తర్వాత మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పడ్డాయి. కాంగ్రెస్ని విడిచి బయటకు వచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పడ్డాయి, కేసులు పెట్టారని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ ప్రచారం చేశారు విజయమ్మ లాంటి వాళ్ళు, షర్మిల లాంటి వాళ్ళు. నిజానికి జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో ఉన్నా ఎక్కడున్నా కూడా ఆయన మీద కేసులు వచ్చేవి అప్పటికి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది చంద్రబాబు నాయుడు మీద ఒక గోబెల్స్ ప్రచారం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కానీ టీడీపీ కానీ జగన్మోహన్ రెడ్డికి ఎప్పటికైనా ప్రత్యర్థి. అటు రాష్ట్ర విభజన కారణం కావచ్చు, అప్పటికి రాష్ట్ర విభజన పీక్లో ఉంది, ఇంకా రాష్ట్రం ఇవ్వలేదు అప్పటికి తెలంగాణ. సో అలాంటి సమయంలో ఎప్పటికైనా కూడా టీడీపీకి కాంగ్రెస్కి థ్రెట్టే అవుతుంది. కాంగ్రెస్ నుంచి వచ్చిన నేతలంతా వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీ థ్రెట్టే అవుతుంది. అటు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి పొలిటికల్ థ్రెట్టే అవుతారు. అందుకే అప్పటి నుంచి ఒక పద్ధతి ప్రకారం కాంగ్రెస్ ఎలాగో సగం ఖాళీ అయింది, సో రాష్ట్ర విభజన అంశం మీద కునారిల్లిపోతూ ఉంది. సో రోసీ దగ్గర నుంచి కిరణ్ కుమార్ రెడ్డి దాకా ఇంతమంది ముఖ్యమంత్రిని మార్చినా ఆ పార్టీ ప్రస్థానంలో ఎలాంటి మార్పు కూడా రాలేదు.
సో అలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పడ్డాయి. కేసులు పడినప్పుడు ఆ రోజు కేసు ఫైల్ చేసింది కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా ఉన్న శంకర్రావు. ఆయన జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ కేసులు పెట్టాలి, ఈడీ ఎంక్వైరీ చేయాలని కేసు పెట్టారు. ఆ కేసు పెడితే ఆ కేసులో టీడీపీ వైపు నుంచి ఎర్రన్నాయుడు లాంటి వాళ్ళు ఇంప్లీడ్ అయ్యారు. ఇంప్లీడ్ పిటిషన్ వేసింది టీడీపీ. సో ఆ లెక్కన ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ, ఈడీ ఎంక్వైరీ జరిగింది. జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తులు సంపాదించారు, షెల్ కంపెనీలు క్రియేట్ చేశారు, తన తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని అరాచకం చేశారనేది ప్రూవ్ అయింది కాబట్టి సిబిఐని అరెస్ట్ చేసింది. ఛార్జ్షీట్లో కూడా పూర్తి స్థాయి ఆధారాలతో సహా పద్నాలుగు ఛార్జ్షీట్లు పడ్డాయి అతని మీద. అయితే అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ ఆయన జైలుకి వెళ్ళిపోయారు. జైలుకి వెళ్ళిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడే కేసు పెట్టారు జగన్మోహన్ రెడ్డి మీద అని చెప్పేసి చాలా సీరియస్గా ప్రాపగాండా చేసింది వైఎస్ఆర్సీపీ. తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అని చెప్పి చంద్రబాబు నాయుడు మీద కేసులు, చంద్రబాబు నాయుడిని థ్రెటన్ చేయడం కూడా అప్పుడు రాజకీయంగా. అంతేకాదు రా వైఎస్ రాజశేఖర రెడ్డి మరణంలో మాకు అనుమానాలు ఉన్నాయి, వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానికి చంద్రబాబు నాయుడే కారణం, రిలయన్స్తో చేతులు కలిపి వైఎస్ రాజశేఖర రెడ్డిని హతమార్చే కుట్ర జరిగింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేశారు. ఎంత దారుణమైన ప్రచారం స్టార్ట్ అయిందంటే చంద్రబాబు నాయుడు మీద ఆ రోజున కేసులు పెట్టింది కాంగ్రెస్. ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించింది అధికారంలో ఉన్న కాంగ్రెస్. కానీ ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడే ఈ పని చేశాడని చెప్పి ప్యాంపర్ చే ఆయన అనేక రకాలుగా టార్గెట్ చేసే ప్రయత్నం చేసేవాళ్ళు, బూతులు తిట్టేవాళ్ళు వైఎస్ఆర్సీపీ నేతలు కానీ, జగన్మోహన్ రెడ్డి అండ్ టీం కానీ, ఈవెన్ విజయమ్మ కానీ అండ్ షర్మిల కానీ. ఈ పరిణామాల తర్వాత కొద్ది రోజులకి మనం చూస్తే ఓఎంసీ మీద కూడా కేసులు పడ్డాయి. గాలి జనార్దన్ రెడ్డి కూడా చాలా దారుణంగా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేశారు. ఆయన హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడైతే ఓఎంసీ అక్రమాలను టీడీపీ నేతలు వెలుగులోకి తెచ్చే ప్రయత్నం చేశారో, గాలి జనార్దన్ రెడ్డి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు మీద చాలా దారుణమైన భాష మాట్లాడారు. ఈరోజు అంబటి రాంబాబు వాడిన భాషను ఆ రోజు గాలి జనార్దన్ రెడ్డి వాడడం జరిగింది. ఆయన అలా మాట్లాడారో లేదో అలా జైలుకు వెళ్ళారు, ఆయన అరెస్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఇలా చంద్రబాబుని తిట్టారో లేదో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు పోలీసులు, సిబిఐ కేసులు పడ్డాయి ఆయన మీద. అంటే ఆ కేసుల పేరుతో వాళ్ళు బెయిల్ బెయిల్ మీద ఉన్న, అప్పుడు జైల్లో ఉన్న ఆ భారాన్ని అప్పటి నుంచి వీళ్ళు మోస్తానే ఉన్నారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడిని వీళ్ళు టార్గెట్ చేయడం మొదలు పెట్టారో అప్పుడే వాళ్ళ మీద ప్రకృతి కూడా పగబట్టింది అనుకోవాలి మనం. అయినా సరే చంద్రబాబు నాయుడు పేరు తలుస్తానే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అప్పటి నుంచి కూడా. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు ఏ సోనియా గాంధీకి అయితే ఎదురు తిరిగారని చెప్పుకున్నారో అదే సోనియా గాంధీ కాళ్ళు పట్టుకుని బెయిల్ తెచ్చుకున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. విజయమ్మ, భారతి కూడా వెళ్ళారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కోసం. ఎన్నోసార్లు షర్మిలానే ప్రూవ్ చేశారు కూడా ఇది తన మాటల్లో ఆధారాలతో సహా. రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు కూడా రాష్ట్ర విభజన సందర్భం, ఆ రోజు అసలు రాష్ట్ర విభజన ఏర్పాటుకి కారణం ఎవరు? వైఎస్ రాజశేఖర ఉంటే ఆయన నోటితోనే చెప్పేవాళ్ళేమో ఆ రోజు తన రాజకీయాల కోసం విభజన ప్రోత్సహించారు అనేది అందరికీ తెలిసిన విషయమే. చంద్రబాబు నాయుడు తెలంగాణ నేతలు ప్రెజరైజ్ చేస్తే లెటర్ ఇచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడే రాష్ట్ర విభజనకి కోరుకుంటున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ మాట్లాడేవాళ్ళు. అటు తెలంగాణకు అడ్డే చంద్రబాబు, తెలంగాణ బిల్లును అడ్డుకుంటున్న చంద్రబాబు అని చెప్పి బీఆర్ఎస్ నేతలు, అప్పుడు టీఆర్ఎస్గా ఉండే టీఆర్ఎస్ నేతలు పోర్ట్రైట్ చేసేవాళ్ళు. ఇలా పదే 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 సమైక్యాంధ్ర కోరుకునే వ్యక్తి తెలంగాణ బిల్లు కావాలని ఎందుకు కోరుకుంటారు? సరే తెలంగాణకు అడ్డుపడుతున్న వ్యక్తి సమైక్యాంధ్ర ఉండాలని ఎట్లా, అసలు ఏమన్నా పొంతనుందా? జగన్మోహన్ రెడ్డి అలా, బీఆర్ఎస్ ఇలా టార్గెట్ చేసేవాళ్ళు చంద్రబాబు నాయుడిని. ఆ టార్గెట్ చేసిన ఫలితం వైఎస్ రాజశేఖర రెడ్డి మరణాన్ని కూడా చంద్రబాబు నాయుడు ఖాతాలో వేసిన ఫలితం.
కేసులను జగన్మోహన్ రెడ్డి మీద వెంటాడిన కేసులను కూడా చంద్రబాబు నాయుడు ఖాతాలో వేసిన ప్రయత్నం. ఆ రోజు పద్నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి వస్తుంది అనుకున్న జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రతిపక్షానికే పరిమితమైంది. ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక ఆరు నెలలు అట్లా అట్లా టైం గడిపారు. పీకే లాంటి వాళ్ళని తీసుకొచ్చి విజయసాయి రెడ్డి ఆయనకు స్ట్రాటజిస్ట్గా నియమించారు. ప్రశాంత్ కిషోర్ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర దగ్గర నుంచి ప్రచారాల దాకా, ఓదర్పుల దాకా అన్నీ చేసుకున్నారు. అప్పుడైతే చంద్రబాబును టార్గెట్ చేయడం చాలా తక్కువ ఉండేది. నేనున్నాను, నేను విన్నాను దగ్గర నుంచి కో సెంటిమెంట్ డైలాగ్స్ ఒక్క ఛాన్స్ దాకా చాలా పద్ధతి ప్రకారం జనంలోకి తీసుకెళ్లారు. టీడీపీని బదనాం చేయడంలో పీకే టీం సక్సెస్ అయింది. Then one fifty one సీట్లతో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. ఆ రోజు అమరావతి మీదో లేకపోతే మిగిలిన డెవలప్మెంట్ యాక్టివిటీ మీద ఫోకస్ పెట్టిన చంద్రబాబు నాయుడు పార్టీని గాలికి వదిలేశారన్న విమర్శలు కూడా వచ్చాయి. జస్ట్ జగన్మోహన్ రెడ్డిని వైఎస్ కొడుకు కాబట్టి ఒకసారి చూద్దాం అనుకున్నారు. ఇది కూడా వాళ్ళకి లాభించింది. అయితే ఆ ఎన్నికల ముందు కూడా ఒక సెంటిమెంట్ అస్త్రం కావాలి కాబట్టి వివేకానంద రెడ్డి, జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయ్, ఆయన కోసం తన పొలిటికల్ లైఫ్ని సాక్రిఫైస్ చేసిన వివేకానంద రెడ్డి తన సొంత కాన్స్టిట్యున్సీ అయిన పులివెందుల్లో, తన కంచుకోటలో, తన సొంత ఇంట్లో, తన సొంత బాత్రూంలో అత్యంత పాశావికంగా హత్యకు గురైతే దాన్ని తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు ఖండించే ప్రయత్నం చేశారు. ఫస్ట్ ఏమో గుండెపోటు అన్నారు, తర్వాత గొడ్డలి పోటు అన్నారు, తర్వాత చంద్రబాబు నాయుడు చంపేశారన్నారు, తర్వాత ఆయన చేతిలో కత్తి పెట్టారు, ఆయన పేపర్లో పెద్ద బ్యానర్ ఐటమ్ వేశారు. ఇప్పటికీ దాని మీద పౌరు నష్టం వేయదు టీడీపీ కానీ, అది అది అదొక ఆశ్చర్యకరమైన విషయం. సో అలా చేశారు ఆ రోజున. దాన్ని ఒక విక్టిమ్ కార్డుగా వాడుకున్నారు జగన్మోహన్ రెడ్డి, తన నాన్నని మా అయ్యని చంపేశారు, మా చిన్నాన్నని చంపేశారు అని చెప్పేసి. సో ఇది జరుగుతూ వచ్చింది. ఇది జరుగుతూ వచ్చిన తర్వాత సరే వన్ ఫిఫ్టీ వన్ సీట్లతో ఆయన సీఎం అయిన తర్వాత నెక్స్ట్ డేనే ఆ సిబిఐ కన్సెంట్ వెనక్కి తీసుకున్నారు, తన బాబాయ్ కేసులో వేసిన సిబిఐ ఎంక్వైరీని. అప్పుడు ఆయనకి అన్ని రోజులు కూడా తన సొంత చెల్లిగా ఆయన వెంట నడిచిన వైఎస్ సునీత ఆయనకి ఎదురు తిరిగారు. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఎక్కడ కూడా ఆయనకి ప్రశాంతత లేకుండా చేసింది ఆవిడ. ఒక భాస్కర్ రెడ్డి అరెస్ట్ దగ్గర నుంచి అవినాష్ రెడ్డిని వణికించడం వరకు సునీత వైఎస్ఆర్సీపీ కోసాలు కూడా కదిలించగలిగింది ఒక మహిళ అయ్యి ఉండి. సో ఎప్పుడైతే చంద్రబాబు టార్గెట్ చేస్తారో అది అతనికి బౌన్స్ బ్యాక్ అవుతానే వచ్చింది ప్రతిదీని. ఆ పార్టీ నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు సామాజిక వర్గాన్ని ఆ స్థాయిలో టార్గెట్ చేశారు. కరోనా దగ్గర నుంచి ఎన్నికల కమిషన్ దాకా చంద్రబాబు నాయుడు సామాజిక వర్గాన్ని వాళ్ళకి అంటించే ప్రయత్నం చేశారు. ఇక పార్టీలో ఉన్న నేతల్ని, చంద్రబాబు నాయుడు పార్టీకి అండగా ఉన్న ఆర్థిక మూలాలను పెకలించి వేసే ప్రయత్నం చేశారు. ఇవన్నీ ఒక పక్క కామన్ మ్యాన్ ఇబ్బంది పెడుతూ ఇన్ని జరుగుతూ వచ్చినాయి అరాచకాలు అన్నీ కూడా. ఇక ఒక తమ నోటికి కూడా పనులు చెప్పి చంద్రబాబు నాయుడిని వాళ్ళ ఫ్యామిలీని బూతులు తిట్టడం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం చేశారు. ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. వీటన్నిటికీ పీక్ ఎక్కడ పడిందంటే, పీక్ ఇష్యూ ఏంటంటే భువనేశ్వర్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, లోకేష్ పుట్టుకను అవమానించడం, అది కూడా ఎంతో పవిత్రమైన చట్టసభలు అని చెప్పుకునే అసెంబ్లీ వేదికగా దూషణ పర్వం చేపట్టడం. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు ఆ రోజు కన్నీళ్ళు పెట్టుకున్నారు. నిజానికి ఎంత ఉన్నా ఆయన ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటారు, దాన్ని బయటికి ఎక్స్ప్రెస్ చేయరు. అలాంటి చంద్రబాబు నాయుడు కన్నీళ్ళు పెట్టుకున్నారు. దానికంటే ముందుగా అసెంబ్లీలో ఒక ప్రతిజ్ఞ కూడా చేసి వచ్చారు. ఇలా అవమానిస్తున్నారు, ఇది కౌరవ సభలాగా ఉంది, నేను ఎగ్జిట్ అయిపోతున్నాను, మళ్ళా ముఖ్యమంత్రి అయినాకే నేను అడుగు పెడతానంటూ కూడా సవాల్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు కన్నీళ్లకు జగన్మోహన్ రెడ్డి కారణమయ్యారో, చంద్రబాబు నాయుడు అంత బాధకి, మనసులోని బాధకి ఆయన కారణమయ్యారో అదే జగన్మోహన్ రెడ్డి ఓటమికి పునాది పడింది. అందరితో ఆగారా? అక్కడి నుంచే టీడీపీ క్యాడర్ ఫ్లేరప్ అయింది. టీడీపీ క్యాడర్ వైఎస్ఆర్సీపీ మీద తిరగబడ్డం కూడా స్టార్ట్ అయింది. అక్కడి నుంచి మనం చూస్తే ఇంకొన్ని రోజులకే చంద్రబాబు నాయుడు తీసుకెళ్ళి లోపలేశారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో. పవన్ కళ్యాణ్ వచ్చి ఆయనకు మద్దతు తెలపడం, అది టీడీపీకి కొంత బూస్ట్ అవ్వడం. అక్కడి నుంచి చూస్తే ఏపీ గల్లీలో మొదలైన నిరసనలు ఢిల్లీ దాకా, అక్కడి నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో చంద్రబాబు నాయుడుకి మద్దతుగా మొత్తం నిరసనల హోరు వెల్లువెత్తింది. జగన్మోహన్ రెడ్డి కోసాలు కదిలిపోవడానికే ఈ ఇష్యూ కారణమైంది. ఎంతమంది నేతలు మొత్తుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని టచ్ చేసే ప్రయత్నం చేశారు. ఆ రోజు చూస్తే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు నుంచి ఎమ్మెల్యేగా మాజీ మంత్రి అయ్యారు అప్పటికి ఆయన. ఆయన ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు, రేపు టీడీపీ వస్తే మన పరిస్థితి ఏంటని కూడా క్వశ్చన్ చేస్తే ఆయన తీసి పక్కన పెట్టారు పాపం. అలాగా ఎంతమంది నేతలు మొత్తుకున్నా సరే, వద్దని గొడవ చేస్తున్నా సరే, ఎంతమంది వారించినా సరే తన్ను జైల్లో చంద్రబాబు నాయుడు పెట్టారనే ఒక ఇల్యూజన్లో జగన్మోహన్ రెడ్డి ఉండిపోయారు. అందుకే ఆయన జైల్లో పెట్టించే ప్రయత్నం చేశారు. యాభై రెండు రోజుల పాటు జైల్లో ఉంటే చంద్రబాబు నాయుడు గురించి ప్రపంచం మాట్లాడింది. అప్పుడు దాకా చంద్రబాబు నాయుడు చెప్పుకునేవాళ్ళు, నేను సైబరాబాద్ కట్టాను, హైటెక్ సిటీ కట్టాను, ఐబీఎం తెచ్చాను, ఇన్ఫోసిస్ తెచ్చానంటే అందరూ ఆయన్ని గేల్ చేసేవాళ్ళు చాలామంది, ఎప్పుడూ చంద్రబాబు నాయుడు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటారు అని చెప్పేసి. కానీ వన్స్ చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళిన తర్వాత ఆయన చే ఆయన చేసినవన్నీ, ఆయన తెచ్చిన వాటి గురించి, ఆయన చేసిన వాటి గురించి ప్రపంచమే మాట్లాడింది. That's about the Chandrababu Naidu. So ఆ ఎఫెక్ట్ ఏదైతే ఉందో, ఆయన చంద్రబాబు నాయుడు కన్నీళ్లు పెట్టుకున్న విధానం కావచ్చు, ఆయన శపథం నెరవేరిన విధానం కావచ్చు, మొన్న మనం చూసాం ఎన్నికల్లో ఎలా కూటమి ఏర్పాటైంది, పవన్ కళ్యాణ్ ఇనిషియేట్ తీసుకున్నారు, బీజేపీ వచ్చి చేతులు కలిపింది అనేసి. సో అలా జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు మీద వాళ్ళు వాడిన భాష కానీ, అకారణంగా ఆయన అరెస్ట్ చేయించిన విధానం కానీ, వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ కొడుకు పుట్టుకని అవమానించిన విధానం కానీ, ఇవన్నీ కూడా టూ వర్స్ టు వైసీపీ ఓటమి వైపే లీడ్ చేశాయి. పదకొండు సీట్లు రావడానికి కారణమయ్యాయి. అయినా రియలైజేషన్ లేకుండా ఈరోజు ఒక రోజాతోనో లేకపోతే ఒక ఏదైతే అంబటి రాంబాబు లాంటి వాళ్ళతో ఈరోజు దారుణంగా ఒక జోగి రమేష్ లాంటి వాళ్ళతో బూతులు తిట్టించే ప్రయత్నం. అటు చెవిరెడ్డిని కూడా, మధున్ రెడ్డిని కూడా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేశారు. వాళ్ళు రిలీజ్ అయ్యారు బెయిల్ మీద. ఎవరు బూతులు మాట్లాడలేదే వాళ్ళు, వీళ్ళే ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? ఇలాంటి బూతులు తిట్టి ఈ బూతులు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎండార్స్ చేస్తూ ఉన్నారు, అంబటి రాంబాబుకి మద్దతుగా నిలుస్తూ ఉన్నారు. వీళ్ళు ఇలా బూతులు మాట్లాడిన ప్రతిసారి, వీళ్ళు ఇలా ఈ పిచ్చ వేషాలు వేసిన ప్రతిసారి, చంద్రబాబు నాయుడు మీదకి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి వైఎస్ఆర్సీపీకి నెగిటివే జరుగుతూ ఉంది. వీళ్ళు ఇలా బూతులు మాట్లాడడం స్టార్ట్ చేశారో లేదో, అలాగా ఈ India Today C voter survey Jaganmohan రెడ్డికి రేపు ఎన్నికల్లో ఒక ఒక్క ఎంపీ సీటే వస్తుంది, నాలుగు నుంచి ఒక సీటుకి పడిపోతాడు, లేకపోతే అది కూడా రాదని తేల్చి చెప్పేసింది. ఇంకా అర్థం కావట్లేదా జగన్మోహన్ రెడ్డికి? చంద్రబాబు నాయుడిని టచ్ చేసిన ప్రతిసారి వైఎస్ఆర్సీపీకి అన్నీ కూడా చేదు అనుభవాలే ఎదురవుతూ ఉన్నాయి. ఇప్పటికీ నేను మారను, రాజకీయంగా మాత్రమే వాళ్ళని టార్గెట్ చేస్తాను, వ్యక్తిగతంగా వెళ్ళను అని ఎప్పుడైతే జగన్మోహన్ నిర్ణయం తీసుకుంటారో అప్పుడు ఏదైనా కొంచెం క్రెడిబిలిటీ ఉంటుందేమో. పదే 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 ఇలాగా చేస్తూ ఉంటాయంటే దానికి రిజల్ట్ కూడా జగన్మోహన్ రెడ్డికి అలాగే ఉంది. ఒకసారి ఇప్పుడు నేను చెప్పిన ఇష్యూలన్నింటినీ కూడా క్రాస్ చెక్ చేసుకుని వైసీపీ నేతలు చూసుకున్నా కూడా ఏం చేస్తున్నారు వాళ్ళు అనేది అర్థమవుతూ ఉంటుంది.